తెలుగుదేశం పార్టీ కావలిపట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు జన్మదిన వేడుకలు కావలిపట్టణంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. కావలిపట్టణ తెలుగుదేశం ఆధ్వర్యంలో కావలిలోని సెల్ఫీ పాయింట్ వద్ద జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా గుత్తికొండ కిషోర్ బాబు కేక్ కట్ చేయడం జరిగింది. అనంతరం తెలుగుదేశం నేతల ఆధ్వర్యంలో కేక్ను కట్ చేసిన అనంతరం కార్యకర్తలకు, అభిమానులకు తినిపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు మాట్లాడుతూ, తెలుగుదేశం పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు జన్మదిన వేడుకలు నిర్వహించడం ఎంతో ఆనందంగా ఉందని వివరించారు. గుత్తికొండ కిషోర్ బాబు ఆధ్వర్యంలో కావలిపట్టణంలో కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి పదకొండు వేలకు పైగా మెజార్టీ రావడం ఆయన పనితీరుకు నిదర్శనమని వివరించారు.
కిషోర్ అన్న గారికి
వర్ధిల్లాలి కావ్య కిషోర్ రెడ్డి గారి నాయకత్వం! జై తెలుగుదేశం, జై తెలుగుదేశం! వర్ధిల్లాలి గుత్తికొండ కిషోర్ బాబు గారి నాయకత్వం! వర్ధిల్లాలి గుత్తికొండ కిషోర్ బాబు గారి నాయకత్వం! వర్ధిల్లాలి కావ్య కిషోర్ రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి కావ్య కిషోర్ రెడ్డి గారి నాయకత్వం! జై తెలుగుదేశం!
అన్నా అన్నా ఒక్కసారి చూడన్నా, ఒక్కసారి ఒక్క ఫోటో, ఒక్క ఫోటో.
చూడాలా కిషోర్ అన్న, చూడాలి.
కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు గారు మా సోదరులు, ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని కావలి పట్టణ పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజున ఈ కేక్ కట్ చేయటం, ఏకాన్ సెంటర్ నందు కేక్ కట్ చేయటం జరుగుతూ ఉంది. కిషోర్ అన్న పట్టణ పార్టీ అధ్యక్షుడే కాకుండా టౌన్ వైడ్ బాలకృష్ణ ఫ్యాన్స్ సలహాదారు, చీఫ్ అడ్వైజర్గా కూడా మాకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు.
చిన్న వయసులోనే తెలుగుదేశం పార్టీ వైపున ఆకర్షితులై పాలకొల్లు ప్రాంతంలో తెలుగు యువత మండల పార్టీ అధ్యక్షుడిగా పనిచేసి తర్వాత తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుడిగా కావలి మరి ప్రాంతంలో ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి కూడా పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీ వైపు ఆకర్షితులై తెలుగుదేశం పార్టీకి మద్దతుగా పనిచేస్తూ ఉన్నారు. అంతేకాకుండా మన ప్రాంతంలోని ఇండస్ట్రియల్ ఎస్టేట్ అయినటువంటి మరి మద్దూరుపాడు ప్రాంతంలో ఆయన ఆ ప్రాంతపు చైర్మన్ గా కూడా పనిచేశారు. ఆయన చేసిన సేవలను గుర్తించి పార్టీ పట్ల మరి జిల్లా పార్టీలు అయితేనేమి చేసిన సేవలను గుర్తించి ఆయనకి పద్నాలుగు పంతొమ్మిది మధ్య మన ఏరియా హాస్పిటల్ చైర్మన్ గా మరి పార్టీ గుర్తించి చైర్మన్ గా మరి చేయటం జరిగింది. గా పనిచేసిన ఈ క్రమంలో భారీ మెజార్టీతో మా కోరిక తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి. ఈ రాష్ట్రంలో ఉండే రాక్షసుడైన జగన్మోహన్ రెడ్డి ఇంటికి పోవాలి, అతను శంకరగిరి మాన్యాలు పట్టాలి. తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఎమ్మెల్యే ఎవరైనా కావచ్చు కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వాలి, అవతల వ్యక్తి ఒక సైకో జగన్ వెళ్ళిపోవాలనే కసితో పనిచేసిన వ్యక్తుల్లో కిషోర్ అన్న కూడా ఒకడని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజున కృష్ణారెడ్డి గారి నాయకత్వంలో ఆయన చేస్తున్నటువంటి పని బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. అందు అంతేకాకుండా ఎమ్మెల్యే గారు కూడా ఆయనకి పూర్తి స్వేచ్ఛనిచ్చి ఆయన చేయాల్సిన కార్యక్రమాలన్నింటినీ కూడా అందరికీ చేసేదానికి అన్ని విధాలా సహకరిస్తున్నందుకు ఆయనకు కూడా కృష్ణారెడ్డి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే.